Hi friends, welcome to Suryakiran Real Estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అన్న తీసుకొచ్చాను. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్కి కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి one thirty one square yards గల నార్త్ వెస్ట్ కార్నర్ ఫ్రెండ్స్. ఇది నార్త్ వైపు వచ్చి మనకి ఫార్టీ ఫీట్ రోడ్, వెస్ట్ వైపు వచ్చి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చి ఒక కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి చర్చ్ గంగిలాపూర్లో ఫ్రెండ్స్. ఇది చర్చ్ గంగిలాపూర్. ఇది ఇది వచ్చేసి మనకు కరెక్ట్గా సూరారం గండిమైసమ్మకు దగ్గరలో నర్సాపూర్ హైవేలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ దగ్గర ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ దగ్గర ఉంటుంది. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ, నర్సాపూర్ హైవే రోడ్కి ఎగ్జాక్ట్గా హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలామంది కస్టమర్స్ ముందే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇది లొకేషన్ ఇట్లా లొకేషన్ చెప్పాను ఫ్రెండ్స్. ఇది ఇది చూసిన వాళ్ళు కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఎవరైతే ప్రాపర్టీ కోసం వెతుకుతున్నారో వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఇది మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. మీ నుంచి అయితే నేను ఒకటే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూసిన వాళ్ళు కంపల్సరీగా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి one thirty one square yards గల నార్త్ వెస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఫ్రెండ్స్. ఇది లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది one thirty one square yards గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది దీని డైమెన్షన్ సైజ్ వచ్చి twenty five into forty seven size గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది మనకి కింద వచ్చేసి బోరు సంపు అయితే ఇవ్వడం జరిగింది. And two wheeler parking and car parking అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇదే చూడండి, ఇంట్లోపలికి ఎంటర్ అయిపోయాం మనము. ఇది వచ్చేసి మనకి మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది విశాలమైన సిట్టింగ్ హాల్, మంచి టైల్స్ చూడండి, చాలా అట్రాక్టివ్ టైల్స్ ఉన్నాయి. Fall ceiling and fall ceiling lights అయితే పూర్తిగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మెయిన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి మనకి fall ceiling, fall ceiling lights, రెండు విండోస్ అయితే ఇవ్వడం జరుగు జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇంటికి సంబంధించి. యూపీవీసీ విండోస్ అయితే యూజ్ యూజ్ చేయడం జరిగింది. ఇది మినిమం లైఫ్ వచ్చేసి మనకి థర్టీ ఇయర్స్ వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇప్పుడు వచ్చేసి మనం చూస్తున్నాం ఇది కామన్ వాష్రూమ్ అండ్ వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది కామన్ వాష్రూమ్. ఇందులో కూడా మనకి వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ అన్నది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫాల్ సీలింగ్ సేమ్ అలాగే fall ceiling, fall ceiling lights, మంచి అట్రాక్టివ్ కలర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, రెండు విండోస్ ఉన్నాయి మనకి. సెల్ఫ్స్ గిట్ అయితే పూర్తిగా ఇవ్వడం జరిగింది. మన వుడ్ వర్క్ చేయించుకుంటే కూడా మనకి తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఇంటికి సంబంధించి. ఇక్కడ వచ్చేసి మనకి పూజ రూము, ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది పూజ రూమ్, ఇది పూజకి రూమ్. ఇది ఇక్కడ ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇందులో వచ్చేసి మనకి సెల్ఫ్స్ ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా రెండు విండోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ అయితే ఉంటుంది, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. ఎలాంటి మనకి లైట్స్ అయితే యూజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇది సెల్ఫ్స్ గిట్లు ఉన్నాయి. మనకి వుడ్ వర్క్ చేయించుకుంటే కూడా మనకి తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. కింద చూడండి టైల్స్ అయితే మెరిసిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది, కాస్ట్లీ టైల్స్ ఫ్రెండ్స్. ఇది ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది ఇప్పుడు మనం పార్కింగ్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇది పార్కింగ్, ఇక్కడ car parking and two wheeler parking అయితే యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ బోరు సంపు అయితే ఉన్నాయి చూడండి రైట్ సైడ్లో. ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది మనకి. ఇక్కడ యూటిలిటీ ఏరియా ఫ్రెండ్స్. ఇది యూటిలిటీ అయితే స్టెప్స్ కింద యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది మనకి. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది గ్రానైట్ ఫినిషింగ్ అయితే స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది జిందాల్ స్టీల్ రాడ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. మంచి కాస్ట్లీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, క్వాలిటీ మెటీరియల్ కూడా యూజ్ చేశాడు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఇదంతా బాల్కనీ ఫ్రెండ్స్, మనకి బాల్కనీ. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది స్టార్టింగ్ నుంచే మనకి ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం చేయడం జరిగింది. మంచి కలర్స్ అయితే చూడండి, ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం చేయడం జరిగింది. అండ్ ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఉన్నాయి మనకి. ఇప్పుడు పైన ఉన్నాయి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే కిందికి మీదకి పైకి డిఫరెన్స్ ఏంటంటే కింద కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఆక్యుపై చేయడం వల్ల అది మెయిన్ సిట్టింగ్ హాల్ చిన్నగా వచ్చింది. పైన వచ్చేసి మనకి కార్ పార్కింగ్ స్పేస్ కూడా కలిసి వచ్చింది కాబట్టి విశాలంగా ఉంది. చాలా విశాలంగా మెయిన్ సిట్టింగ్ హాల్ అయితే ఉంది చూడండి. ఎంత విశాలంగా ఉందో, మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో మనకి టూ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. సెల్ఫ్స్ ఇట్లా మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది.
Fall ceiling fall ceiling lights కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే వెలుగుతున్నాయి చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్ బాత్రూమ్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి చర్చ్ గంగిలాపూర్ దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ చెప్పాలంటే షాపూర్, సూరారం, గండిమైసమ్మకి దగ్గరలో చర్చ్ గంగిలాపూర్ ఫ్రెండ్స్. ఇది ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ దగ్గర ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్కి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి నర్సాపూర్ హైవేలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా అభివృద్ధి చెందుతున్న ఏరియా ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీలో ఉంది మనకి దుండిగల్ పక్కనే ఫ్రెండ్స్. ఇది దీని చుట్టూ చుట్టుపక్కల కూడా మనకి అన్ని గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీని దగ్గరలో కూడా మీకు అది కూడా చూపిస్తాను. విల్లాస్ అనేవి ఇంకా లోపలికి ఉంది. ఈ ఇల్లు అయితే ఎగ్జాక్ట్గా మన నర్సాపూర్ హైవేకి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. Thirty feet and forty feet రోడ్లలో ఉంది ఫ్రెండ్స్. ఇది నర్సాపూర్ హైవే రోడ్కి ఎగ్జాక్ట్గా హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వాకబుల్ డిస్టెన్స్, యాభై అడుగుల దూరంలోనే ఈ హౌస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీలో ఉంది. మున్సిపల్ పర్మిషన్లో ఇది కట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది దుండిగల్ మున్సిపల్ పర్మిషన్ తీసుకొని కట్టడం జరిగింది. G plus one independent house friends. ఇది one thirty one square yards గల G plus one independent house friends. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసి మనకి చూడండి ఎంత విశాలంగా ఉందో. Fall ceiling and fall ceiling lights ఇట్లా మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది common washroom common washroom western అయితే ఇవ్వడం జరిగింది చూడండి. కింద టూ బెడ్రూమ్, పైన టూ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది. చాలా నీట్గా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. లీగల్గా డాక్యుమెంటేషన్ అయితే పర్ఫెక్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి మీకు లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది స్క్రీన్ పైన ఓనర్కి కాల్ చేయొచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. ఇది మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరు ఇస్తున్నాను. ప్రాపర్టీస్ కూడా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ నేను పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరు కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చేసి మనం టాప్లోకి వచ్చాము ఫ్రెండ్స్. ఇది టాప్లో చూడండి, పైన కూడా పిల్లర్స్ అయితే వేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు జీ ప్లస్ వన్ ఉంది. మీరు జీ ప్లస్ టూ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్, మంచి లొకేషన్లో ఉంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చాలా డెవలప్ అవుతున్న ఏరియా ఫ్రెండ్స్ ఇది. ఇక చూడండి గ్రీనరీ ఇట్లా ఉంది. మీకు విల్లాస్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది ఇవే విల్లాస్ చూడండి. ఇక్కడ పక్కన ఒక దాదాపు ఇరవై ఎకరాల్లో వెంచర్లో మనకి విల్లాస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దీనికి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇవి హైవే రోడ్కి అయితే అవి దాదాపు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ హౌస్ మాత్రం హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ హౌస్ అయితే ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి ఒక కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వన్ క్రోడ్ ఫిఫ్టీన్ ల్యాక్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.